Srikakulam జిల్లా పలాస వైసీపీలో వర్గ విభేదాలు భగ్గుమన్నాయి. మంత్రి అప్పలరాజు సాక్షిగా ఆధిపత్య పోరు బయటపడింది. పలాస ప్రభుత్వ హాస్పిటల్లో అదనపు భవనాలను మంత్రి ప్రారంభోత్సవం చేశారు. అయితే శిలాఫలకంలో తన పేరు లేకపోవడంపై ప్రోటోకాల్ ఉల్లంఘించారంటూ మున్సిపల్ చైర్మన్ గిరిబాబు అభ్యంతరం వ్యక్తం చేశారు. మంత్రి అప్పలరాజు వారించినా వెనక్కి తగ్గలేదు. ఈఎన్టీ వార్డుని ప్రారంభించకుండానే ఆయన వెనుతిరిగారు. పలాస ప్రభుత్వ హాస్పిటల్ అభివృద్ధి కమిటీలో తాను మెంబర్గా ఉన్నా విస్మరించారంటూ ఫైర్ అయ్యారు.
ఎవడికి అవమానం ఇది? అరవై వేల జనంకి అవమానం చేసినట్టు ఇది. నాకు వద్దని కనిపించకండి, చెయ్యండి చెయ్యండి, నాకు వద్దు, నాకు అవసరం లేదు, నాకు అవసరం లేదు, చెయ్యండి. ఎవడి ఇంట్లో తప్పు కాదు ఇది, ప్రజల సొమ్ము ఇది. పదండి, పదండి, పదండి.